స్టార్ మా ఛానల్లో బిగ్ బాస్ సీజన్ 8 ప్రసారమవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే 14 మంది కంటెస్టెంట్స్లో ప్రేరణ కంభం వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉన్నారు. అయితే ప్రేరణ కంభం కన్నడ నటి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రేరణ కంభం ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. వివరాల్లోనికి వెళ్తే ప్రేరణ కంభం కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ సీరియల్లో తన చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంది. అయితే కృష్ణగా తన చేసిన పాత్రకు గాను మంచి మార్కులే కొట్టేసింది. అయితే సీరియల్ ముగిసిన తర్వాత చాలా షోస్లో పార్టిసిపేట్ చేసింది ప్రేరణ కంభం. ఇక కిర్రాక్ బాయ్స్, కిలాడి లేడీస్ షోలో కూడా తనదైన శైలిలో గట్టి పోటీయే ఇచ్చింది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోనికి ఎంట్రీ ఇచ్చి అంతగా కాకపోయినా కొంతవరకు ఆమె ఆకట్టుకుంటుంది. ఇక సక్సెస్ఫుల్గా 2 వీక్స్ కంప్లీట్ చేసుకుంది ప్రేరణ. అయితే ఇప్పుడు ప్రేరణ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ వార్త బాగా వైరల్ అవుతుంది. తన భర్త శ్రీపాద్ వాళ్ళ అమ్మమ్మ చనిపోయారు. అయితే కొన్ని నెలల క్రితమే ప్రేరణ పెళ్లి చేసుకున్నారు. ఆమె పెళ్లి చేసుకున్న అబ్బాయి పేరు శ్రీపాద్. అయితే ఇప్పుడు తన భర్త అయిన శ్రీపాద్ అమ్మమ్మ గారు కన్నుమూశారు. ఇక ఈ వార్తతో ఫ్యామిలీ మొత్తం పుట్టెడు దుఃఖంలో మునిగిపోయారు. మరి ఈ విషయాన్ని బిగ్ బాస్ ప్రేరణకి చేరవేస్తారో లేదో చూడాలి. ఏది ఏమైనా ఆమె మరణం చాలా బాధాకరం. ఎక్కడున్నా ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. మరి మీరు కూడా చెప్పాలి అనుకుంటే RIP rest in peace అని కామెంట్ చేయండి.